ప్రధాని నరేంద్ర మోదీ గారు విశాఖపట్నం వస్తూ ఉన్నారు. మొదట అనుకున్న దాని ప్రకారం ఏయూ గ్రౌండ్స్లో దిగి అక్కడ బహిరంగ సభ వేదిక మీద నుండి ప్రసంగించుకుంటూ మధ్యలో వర్చువల్గా కొన్ని కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి ప్రధాని గారు తిరిగి వెళ్ళాలి అనేది ఒక కార్యక్రమం. బట్ మధ్యలో ఒక ర్యాలీ కూడా తీవాలి అని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారు. సో దీని ఎఫెక్టే ఈరోజు జరగాల్సినటువంటి ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో ఉన్న ఎగ్జామ్స్ని కనుక పోస్ట్ పోన్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అండ్ అదే సమయంలోనే ఎందుకు దీన్ని ఒక బలప్రయోగంగా బలప్రయోగంగా చేయాలి అని చెప్పి ఈ కూటమి సర్కార్ భావించింది. అందుకనే పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించాలి అని చెప్పి భారీ ఎత్తున జన సమీకరణ జన సమీకరణకు వచ్చే వాళ్ళకి డబ్బులు ఎంత ఇచ్చేది అఫీషియల్ కాదు కదా. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండి విశాఖపట్నంలో ఈ ర్యాలీతో సంబంధం ఉండి ర్యాలీకి పోయిన వాళ్ళని అడగండి. ఒక్కొక్కరికి మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు, కొందరికి ఐదు వేల రూపాయలు కూడా ఇచ్చి ర్యాలీకి పిలిపిస్తూ ఉన్నారు. ఒక్కొక్కరికి రెండు లక్షల మందిని ర్యాలీకి పిలిపించాలి అని ఆ దిశగా అధికారంలో ఉన్నారు. అదేం పెద్ద సమస్య కాదు కదా. ఆ దిశగా పంపకాలు కూడా ఒకవేళ రెండు లక్షల మందికి యావరేజ్గా మూడు వేల రూపాయలు వేసుకున్నా ఎంత ఖర్చు అవుతుంది అన్నది నేను మ్యాథమెటిక్స్లో చాలా వీక్, మీరే క్యాలిక్యులేట్ చేసి చూడండి. ఇట్లా అన్అఫీషియల్గా కథ పక్కన పెడితే అఫీషియల్గా చూసుకున్నాం అనుకోండి, సివిల్ మన సివిల్ సప్లైస్ వాళ్ళు, సివిల్ సప్లై కార్పొరేషన్ వాళ్ళు అఫీషియల్గానే రెండు లక్షల మందికి భోజనం కావాలి అని చెప్పి వివిధ క్యాటరింగ్ సంస్థలకు భోజనం కాంట్రాక్ట్ ఇచ్చారు. రెండు లక్షల మందికి భోజనం కాంట్రాక్ట్ ఇచ్చారు. అదే ఏదో కలెక్టర్ ఆఫీస్లో, అది సారీ కలెక్టర్ల కాన్ఫరెన్స్ అప్పుడు కదా ప్రభుత్వం ఒక్కో భోజనానికి వేలు పెట్టింది, అంత లేదు లేండి. భారీగానే ఏడగానే రెండు లక్షల మందికి భోజనం కాంట్రాక్ట్ అఫీషియల్గానే ఇచ్చారు. అండ్ స్నాక్స్ అది కూడా భోజనము ప్లస్ స్నాక్స్ రెండు కూడా ఎంత ఖర్చు అవుతుంది అఫీషియల్గానే. మరి అంటే నేను అయ్యే ఖర్చు గురించి మాట్లాడతలేను, కానీ ఎందుకో భారీగా ఒక బల ప్రదర్శన చేయడం కోసమే నిర్ణయం తీసుకున్నట్లుగా ఉన్నారు. బహుశా ప్రధాని నరేంద్ర మోదీ గారిని సాటిస్ఫై చేసి ఏదైనా పాజిటివ్ మార్కులు కొట్టేయాలనా, లేకుంటే మరొకటా మరొకటా, నో ఐడియా. మళ్ళీ ర్యాలీ కూడా, ఇప్పుడేమి ఎన్నికలు లేవు, ఇప్పుడేం మరొకటి మరొకటి లేవు. కావాలి అంటే ప్రధాని గారు వచ్చి నేరుగా బహిరంగ సభ వేదిక మీద నుంచి అక్కడికే వచ్చి ప్రసంగించేసి, ఏదో ఎటు వర్చువల్గానే శంకుస్థాపనలు ఉన్నాయి కాబట్టి ఆ వర్చువల్ కార్యక్రమాన్ని చూసుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు. బట్ ఎందుకో ఏదో రీజన్ ఉందేమో మరి ఈ బల ప్రదర్శన వెనక ఏమో. కానీ అంటే ఏముంది, ప్రభుత్వం అంటే ప్రజల సొమ్ము మనదే కదా. మనం ఎన్నుకున్న ప్రధానులు, మనం ఎన్నుకున్న ముఖ్యమంత్రులు, మనం ఎన్నుకున్న ఉప ముఖ్యమంత్రులు, వీళ్ళు పెద్ద పెద్ద మహానుభావులందరూ మహా మహా గొప్ప గొప్ప వాళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తున్న దానికి ఈ మాత్రం ఖర్చు లేకుండా ఉంటుందా లేండి.